హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగుంటున్నారు? ఈ వీడియోలో మనము అరుణాచలాన్ని కవర్ చేయబోతున్నాం. ఇక్కడికి రావడానికి మీకు కాట్పాడి జంక్షన్ రైల్వే స్టేషన్ ఉంటుంది. అది ఒక జంక్షన్ రైల్వే స్టేషన్, 3 లైన్స్ని కనెక్ట్ చేస్తుంది కాట్పాడి. సో మీరు అక్కడికి రావడానికి మీకైతే మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా మా హోమ్ టౌన్ అయిన విజయనగరం నుంచి అయితే నాకు 2 ట్రైన్స్ అయితే తెలుసు. అవి వచ్చేసి ఒకటి గౌహతి ఎక్స్ప్రెస్, ఇంకోటేమో Howrah Mysore super fast express. Okay, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం, ఇంట్రో వేసుకుందాం. Okay, start. అదిగోండి రాజగోపురం. రాజగోపురం దగ్గర ఉన్నాము, చూపిస్తాను చూడండి, దగ్గరలో ఉన్నాం. చాలా పెద్ద గోపురం, లోపలికి వెళ్దానండి. నంది విగ్రహం. మనమైతే అరుణాచలం మీద ఆల్రెడీ ఒక వ్లాగ్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చెయ్యండి. ఇక లోపలికి వెళ్దాం. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం. టెంపుల్ యొక్క నమూనా, 4 దిక్కుల్లో 4 గోపురాలు. ఇది అగ్నిలింగం, పంచభూతలింగాల్లోని ఇది అగ్నిలింగం. ఫైనల్లీ మాకైతే దర్శనం అయిపోయింది. ఇప్పుడు మేము బయటికి వెళ్ళి శ్రీరంగం వెళ్ళాలి. మాకు దర్శనానికి 1.5 అవర్ పట్టింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఖాళీగా ఉంది, అప్పుడైతే 15 మినిట్స్లోనే అయిపోయింది. బయటకు వచ్చాం. బయటికి మేము సౌత్ గేట్ ద్వారా వచ్చాము. ఇక్కడంతా కూడా షాపింగే. ఇప్పుడు వెళ్ళి భోజనం చేయాలి. భోజనం చేసి గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. ఇప్పుడు మనము భోజనం అయిపోయింది, అదే సారీ భోజనం చేయడానికి వెళ్తున్నాము. భోజనం చేసి అలాగా గిరి ప్రదక్షిణకి వెళ్తాం. ఆటో మాట్లాడుకొని, ఆటో ఎందుకు మాట్లాడుకున్నామంటే మాకు టైం లేదు. అదే ఇంకా శ్రీరంగం వెళ్ళాలి, ప్లస్ అటు నుంచి వచ్చేటప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి. మాకు 25th morning 5:30కి ఉంది కాట్పాడిలోని ట్రైన్ ఉంది. ఓకే, ఇప్పుడు మేమైతే బుకింగ్ చేయడానికి వెళ్తున్నాము. రండి చూపిస్తాను. మేము వచ్చే టైంకి ఇక్కడ రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ కింద ఫుల్ రాళ్ళు ఉన్నాయి. ఇదే మేము భోంచేసిన హోటల్, హోటల్ అభిరామి. ఇక్కడైతే మేము ఇడ్లీ తిన్నాం, బాగానే ఉంది. మీకు గిరి ప్రదక్షిణ చేసే దారిలోనే ఉంటుంది ఈ హోటల్. గోపురం అదే. 10:30 అవుతుంది. అంటే షాపింగ్స్ అన్ని చేసుకునేసరికి అంత టైం అయిపోయింది. ఇదేంటి ఇదే హోటల్. ఏంటి ఖాళీగా ఉన్నది అనుకోకండి, అంటే మేము వచ్చే టైంకి ఇక్కడ 2 హాల్స్ ఉంటాయి. ఈ హాల్ క్లోజ్ చేస్తున్నారు, అందుకే మేము ఈ హాల్లోనే తింటున్నాము. ఇప్పుడు మేము తినేసాము, ఇప్పుడు తినేసి వెళ్ళిపోతున్నాం. గిరి ప్రదక్షిణకి వెళ్ళట్లేదు, ఎందుకంటే టైం లేదు. వెళ్దాం అనుకున్నాం కానీ టైం లేదు. సో అందుకని మేము తిరిగి రిటర్న్ బస్కి వెళ్ళిపోతున్నాం. సో ఇంతే ఈ రోజుకి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇలాంటి ఇంకా కంటెంట్, ఇంకా ఎక్కువ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay okay, bye.